హాయ్ అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను gobi rice చేస్తున్నానండి. చూడండి, పిల్లలకి లంచ్ బాక్స్లకు కానీ మనకి ఏమైనా కూరలు వండనప్పుడు కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక వంద గ్రాముల గోబీ పువ్వు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక చెంచాడు కారం, రుచికి తగినంత ఉప్పు, రెండు చెంచాలు కార్న్ఫ్లోరు, చిటికెడు పసుపు, కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా, రెండు చెంచాల పెరుగు, హాఫ్ చెంచా అల్లం పేస్టు వేసి మొత్తం వేసి కలుపుకోండి. గట్ మొత్తం ముక్కకు పట్టేటట్టుగా కలపండి, చేతి పెట్టేసుకొని కలపండి. ఇలా ఫుడ్ కలర్ కొంచెం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం అండి. అది ముక్కకు బాగా కలిసిపోయేటట్టుగా కలపాలి. కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కకు నానబెట్టండి దాన్ని, ముక్కకు బాగా పడుతుంది. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టి ఫ్యాన్ పెట్టండి. ఫ్యాన్ పెట్టి మనం నానబెట్టిన గోబీ ముక్కలు అందులో ఒక్కొక్కటి విడిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత అట్లా కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. రంగు అట్లా రావాలి. హైలోనే పెట్టాలండి, సిమ్లో పెడితే ముక్క మెత్తగా ఉంటుంది. హైలో పెట్టి అలా వేపుకోండి. కొంచెం కలర్ మంచిగా కనపడాలండి. ఇట్లా ముట్టుకుంటే కొంచెం కరకరలాడుతుంది ముక్క, అది ఒకటి చూసుకోండి. చూసుకొని తీసి పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని అదే ప్యాన్లో తగినంత ఆయిల్ పోసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, చిక్కుడుకాయ గింజలు నేను ఒక నాలుగు వేసానండి. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. హైలో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా అవి కూడా ఏంపొద్దండి. కొంచెం ధనియాల గరం మసాలా కూడా కొద్దిగా వేసానండి. కొన్ని స్వీట్ కార్న్ గింజలు ఉడకబెట్టినవేనండి, అవి కూడా ఒక రెండు చెంచాలు వేసానండి. తర్వాత కొంచెం ఉప్పు కొంచెం లైట్గా వేసి ఎంపుకోండి. మరీ ఎక్కువసేపు ఇది ఫ్రై చేయొద్దండి. కొంచెం బిర్యానాకు రెండు ఆకులు, కొంచెం అల్లం పేస్టు అల్లం పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. వేపిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న గోబీ పువ్వు వేసి మరొక నిమిషం కలుపుకోండి. కలిపిన తర్వాత మనం ఉడికిచ్చిన రైస్ అండి, రెండు కప్పులు తీసుకున్నా నేను. తీసుకొని అది కొంచెం విడబెట్టి, అది మనం అన్నం వండేటప్పుడు కొంచెం ఆయిల్ వేయాలండి, వేస్తే పొడి పొడిగా వస్తుంది. అది పొడి చేసేసి ఇప్పుడు మనం వేంపిన దాంట్లో వేయండి. కొంచెం మిరియాల పొడి చల్లానండి, ఒక హాఫ్ చెంచా కారం, కొంచెం ఉప్పు వేసి మొత్తం కలుపుకోవాలండి. కొంచెం కలిసిపోయేటట్టుగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక చెంచాడు సోయా సాసు, చెంచాడు చిల్లీ సాసు వేసుకొని మరొక నిమిషం కలుపుకోండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర అండి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఉడికిన తర్వాత ఒక నిమిషం పాటు అట్లా ఉడికించండి. పచ్చి పచ్చిగానే ఉండాలండి మనం వేసినవన్నీ. అట్లా అంతేనండి, ఎంతో రుచికరమైన gobi rice రెడీ అయిపోయిందండి. పిల్లలకు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు.
మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.